అయితే ఈ వామాచారులంతా కూడా మొహానంత నల్లని బొట్టు పెట్టేసి చేతిలో త్రిశూలం పట్టుకుని వాళ్ళు చూడటానికి ఒక భీకరంగా కనిపిస్తూ ఉంటారు, సినిమాల్లో ఉన్నటువంటి మాంత్రికుల్లాగా. వాళ్ళ దగ్గర కొన్ని శక్తులు ఉంటాయి. అవన్నీ ఏమిటంటే గారడి విద్యలు. ఆ శక్తులు కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది ఏమిటి అంటే జీవితంలో కావాల్సింది మోక్షం. శ్రీ విద్య యొక్క ఉద్దేశం మోక్షం. చతుర్విధ పురుషార్థాల్లో నాలుగవదైనటువంటి మోక్షాన్ని సాధించడం కోసమే ఇవన్నీ కూడా ధర్మార్థ కామాలు అనేవి చేస్తూ ఉన్నాం మనం. కాబట్టి వామాచారాన్ని అనుసరించి వామాచారంలో చరించి మోక్షం పొందాడు అని చెప్పేవాడు ఒక్కడు కూడా కనిపించలేదు, ఒక్కడు కూడా లేడు. ఈ కారణం చేత నేను చాలా గట్టిగా చెప్తూ ఉన్నాను, వామాచారం జోలికి వెళ్ళవద్దు. వామాచారం అనేది చూడటానికి పైకి అట్లా కనిపిస్తుంది. ఇప్పుడు మన వాళ్ళంతా చూడండి, డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఆ డ్రగ్ తీసుకుంటే అది ఎంత గొప్పగా ఉంటుందో, ఏదో బ్రౌన్ షుగర్ ఇంకేవో చాలా ఉన్నాయి అట్లాంటివన్నీ ఎంత గొప్పగా ఉంటుందో అని చెప్తున్నారు. తీసుకున్న 4 రోజులు గొప్పగా ఉంది, ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? నీకు ఏ రకమైనటువంటి నీతి నియమాలు లేవు, నీ ఇష్టం వచ్చినట్టు చరించావు. తర్వాత అతి కొద్ది కాలంలోనే హీనమైన చావు చచ్చిపోతూ ఉన్నావు నువ్వు. అందుకే వామాచార సంప్రదాయంలో ఉన్నటువంటి వాడికి కూడా ఉత్తమగతులు ప్రాప్తించవు అని మనం చాలా గట్టిగా చెప్పచ్చు. ఉత్తమగతులు రావు. పైపెచ్చు వాడు మరుజన్మ అంటూ ఎత్తితే చాలా ఘోరమైనటువంటి జన్మ ఎత్తవలసి వస్తుంది. ఇప్పుడు మానవ జన్మ ఎత్తాడు, ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలం వల్ల మానవ జన్మ ఎత్తాడు, మంచి సాధకుడయ్యాడు, ఇంతవరకు వచ్చాడు. ఇప్పుడు నీ యొక్క విజ్ఞతతో నువ్వు చేయవలసిన, నువ్వు అనుసరించవలసిన బాటని ఎన్నుకో నువ్వు. అంతేకాని ఇలా నువ్వు వామాచారం చేస్తాను, దీనివల్ల నాకేదో అతి త్వరగా మంత్రం సిద్ధిస్తుంది అంటే లోకంలో ఉన్న వాళ్ళంతా ఈ పాటికి ఎప్పుడో సిద్ధి పొందేవాళ్ళు. అలా ఏం రాదు, గుర్తుపెట్టుకోండి. పైపెచ్చు మరుజన్మ అనేది ఉంటే చాలా నీచాతి నీచమైనటువంటి జన్మ కూడా ఎత్తవలసిన అవసరం వస్తుంది.